నాకు కొంచెం టైం ఇస్తే ఆలోచించుకుని చెప్తా.
అలాగే.
ఇదిగో.
రా లోపలరా.
పద పద పద.
సార్ అరెస్ట్ చేశాను సార్.
హాయ్.
రాయ్ దీన్ని లోన వేసారా?
సార్, ఏ నేరం కింద సార్?
బ్రోతల కేసు కింద.
అమ్మాయి దొరికింది సరే, అబ్బాయి ఏంటి సార్?
ఆ అవకాశం వేరేవాడికి ఎందుకురా, నువ్వే.
సార్ మా ఆవిడికి నేను ఒక్కడే మొగుణ్ణి. నన్ను శ్రీరామచంద్రుడు అనుకుంటోంది, శ్రీకృష్ణుడు అనుకుంటే ఇన్సైడ్ ఉతికి అవుట్ సైడ్ ఆరేస్తుంది.
నమస్కారం sir. My name is Rangadu, son of Lingadu.
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
క్లైమేట్ కూల్ గా ఉందని క్వార్టర్ లో వాటర్ లేకుండా తాగాను, అయినా మోటార్ పనిచేయడం లేదు. మీరు అర్జెంట్ గా సెల్ తెరిస్తే విఐపి లెవెల్లో హాయిగా పడుకుంటాను.
ఒరేయ్ ఈడు హాయిగా పడుకుంటాడంట, ఓ పెగ్గు ఏంట్రనివ్వండిరా.
సార్ అలాగే సార్.
సార్
అరే లేకపోతే ఏంట్రా, ఇదేనా నీ అత్తరుళ్ళు అనుకుంటున్నావా?
టీ షర్ట్ వదలండి సార్, ఇది నా కష్టార్జితం. మీలాగా ఓసీగా వచ్చిన యూనిఫామ్ కాదు సార్. హెడ్ గారు, ఎస్ఐ గారు అలాగంటారు కానీ మీరు సెల్ తెరవండి
నువ్వు సార్ సార్ సార్,
చంపేస్తాను రే. ఒరే రంగా, లోనో లంగా ఉందో చూడు.
సార్. చూశారండి?
ఆ రాత్రి నువ్వు దాంతో లాడ్జిలో ఉండగా నేను నిన్ను పట్టుకున్నాను విషయం రేపు పొద్దున్న నువ్వు కోర్టులో చెప్పాలరా.
ఏం చెప్పాలండి?
Your honour, నేను రాత్రి దాంతో లాడ్జిలో ఉండగా నువ్వు నన్ను చూడటం కాదురా, నేను నిన్ను పట్టుకున్నానని చెప్పాలి.
నేను చూశానండి. అప్పుడు ఫైన్ వేస్తారు కదండి,
అది ఎస్ఐ గారికి కడతారులే.
దానివల్ల నాకేంటి నాకేంటి లాభం?
నీకు మందు మటన్ బిర్యానీ పెట్టిస్తారులే.
ఒరేయ్ అది అడగలేదు కదరా.
అడగకపోయినా మీకు తెలుసు కదండి, ఓసీగా ఎవరు పని చేస్తారండి?
అలాగేరా, నీకు నేను డబ్బులు ఇస్తాను రా, నువ్వు రేపొద్దు నేను చెప్పమన్నట్టు కోర్టులో చెప్పేయి.
మీరు చెప్పమన్నాడు చెప్పాలంటే ఇంకొంచెం ఖర్చు ఎక్కువ అవుతుందండి. ఈ యాళ్ళ ఇక్కడ ఈ సెల్లోనే ఉంటే రేపు మందుకి డబ్బు ఎవరిస్తారండి?
దానికి కూడా ఎస్ఐ గారు డబ్బులు ఇస్తారులే.
చంపేస్తాను రాయ్.
తాగుబోతుల్ని పోలీసుల్ని నమ్మకూడదండి. మీరు ఇస్తానంటే ఉంటా, లేకపోతే పోతా.
ఒరేయ్ బాబా వాగరా, ఇస్తాను రా, సత్తానా తీసుకో.
ఇచ్చేయండి, మొత్తం ఇచ్చేయండి,
ఆడు పడుకోగానే లాగేసుకో.
మనకు అలవాటేగా.
ఒరే రాంగా, నువ్వు చాలా గ్రేట్ రా. అందరి దగ్గర పోలీసు వాళ్ళు నొక్కేస్తుంటే పోలీసు వాళ్ళ దగ్గర నువ్వు నొక్కేసావు.
హలో, నేను త్రీ టౌన్ ఎస్ఐ తాండ్రని మాట్లాడుతున్నాను. జగదాంబ గారు ఉన్నారండి?
ఆ, నేనే మాట్లాడుతున్నాను, చెప్పండి.
మీ హాస్టల్లో చేతుని బ్రోతల కేసు కింద అరెస్ట్ చేసామండి.
వాట్?
రాత్రి లాడ్జిలో ఎవరితోనో దొరికిందండి. రేపు పొద్దున్నే కోర్టుకి తీసుకెళ్ళిపోతున్నామండి.
వద్దొద్దు, తొందరపడి తీసుకెళ్ళొద్దు. నేనిప్పుడే మా అమ్మాయిని పంపిస్తాను.
పంపండి. ఆ ఫైల్ అలాగే.
ఎస్ఐ గారు, ఏం జరిగింది? చైతుని ఎందుకు అరెస్ట్ చేశారు?
రాత్రి లాడ్జిలో రెడ్ హ్యాండెడ్ గా దొరికింది. ఒరే రంగా, ఒకసారి బయటికి రారా నువ్వు. ఈడితోనే చాలా. ఒరే, అసలు రాత్రి లాడ్జిలో ఏం జరిగిందో చెప్పరా, కొంచెం డీటెయిల్ గా చెప్పు.
ఏం చెప్పమనండి, ఫిగర్ బాగుందని నా తాహతకు మించి ఐదు వందల రూపాయలకు మాట్లాడుకున్నా. ఇద్దరం బట్టలు లేకుండా మంచి మూడ్లోకి వెళ్ళాం. మంచం దగ్గరికి వెళ్ళే సమయానికి పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత ఏముందండి, సినిమా టైటిల్సే.
ఇప్పుడు అది ఎక్కడుంది? దీనిలాంటి వాళ్ళ వల్ల ఆడజాతికి అవమానం కలుగుతుంది.
యా,
చెప్పు తీసి కొడితేనే కానీ దానికి బుద్ధి రాదు.
దీంతో కొట్టండి, ఇంకా గట్టిగా తగులుతుంది.
Thanks అండి.
సజిత,
సరే, ఆ సంగతి నేను చూసుకుంటాను. మరి నీ సంగతి ఏంటి?
నా సంగతి మర్చిపో, నేను చెప్పినట్టు చెయ్యి, ఓకేనా?
సరే, నువ్వు జాగ్రత్త, బాయ్. నిన్ను చంపిన పాపం లేదే. ఎస్ఐ గారు మంచిది కాబట్టి నాకు ఫోన్ చేసి చెప్పారు. ఇక మీదట నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. ఎస్ఐ గారు, దాన్ని మాత్రం వదలొద్దు. దానివల్ల మా హాస్టల్ పరువంతా పోయింది. దానికి ఏ శిక్ష వేసినా మాకేం సంబంధం లేదు. Thanks.
ఒరే అడ్డో దాన్ని ఇక్కడ తీసుకురారా.
సార్, అట్లాగే సార్.
తీసురా.
రా
Sir please. Hi.
ఏంటే ఆ మినిస్టర్ గారితో నాకు ఫోన్ చేయంతావా? నీ దారికి అడ్డం వస్తే నాకు నరకం చూపింతావే. ఇప్పుడు ఎవడు అడ్డం వస్తాడో చూస్తాను. ఈ ఉద్యోగం నాకు ఎంటుకతో సమానమే. ఏ ప్రెస్ మీట్ లో నిన్ను పత్రికలు పొగిడినాయో మళ్ళీ అదే ప్రెస్ మీట్ పెట్టి నీ పరువు అంతా తీసేసి నా ఉద్యోగానికి రిజైన్ చేసి వెళ్ళిపోతానే. నవ్వుతుందేంట్రా?
ఇలాంటి విషయాలు పత్రికలకి ఛానల్స్ కి ఎక్కితే తనకు పబ్లిసిటీ ఫ్రీగా వస్తుందన్న ఫీలింగ్.
చంపేస్తానే, నీకు బాగా కొవ్వట్టయిందే.
You mean cholesterol?
తోలు తీసేస్తానే, నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టనే.
మనసిచ్చిన నన్ను వదిలేసి నువ్వు ఆ మినిస్టర్ గారి గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతావా? ఆడు మంత్రి అయితే నువ్వు కంత్రివే. మీరిద్దరూ గెస్ట్ హౌస్ లో బం బం బోలే అంటుంటే బయట మేం కాపలా కాయాలా? సీత కొట్టేయాలా నిన్ను? ఒరే అడ్డా దీన్ని లోనేసి లేడీ కానిస్టేబుల్స్ తో గొడ్లోడదించి మరీ కుమ్మించారా?
సార్,
అప్పుడు కానీ కొవ్వు దిగదు.
ఏమే ఒళ్ళు బలిసిందా? మీ ఇద్దరికి టైం బాలేదు. ఎవరు మొహం చూసారో ఏంటో. వద్దు, భయపడతారు.
భయమా? మన పోలీసులకు భయమా? ఇదేంటి సార్ మరి?
చెప్పవే.
అదేంటి సార్ తట్టుకోలేరు అని అరుస్తోంది? పోలీసుల్ని ఆవిడ టార్చర్ చేస్తుందా ఏమిటి వెరైటీగా?
అదేంటి సార్ దానికి బదులు మన వాళ్ళు అరుస్తున్నారేంటండి?
నేను ముందే చెప్పాను కదా మీరు భయపడతారని.
Sir sir sir, she is not she sir.
నాకు తెలుగు కూడా వచ్చు, తెలుగులో ఏడవండి.
ఆమె ఆడది కాదు సార్, మగాడు సార్.
సైలెన్స్ సార్, షాక్ లో ఉన్నారు, డిస్టర్బ్ చేయకండి. మనం రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.
అదేంటి సార్, చచ్చిన వాళ్ళ కదండి మౌనం పాటించేది?
ఏంటి అది మగోడా? ఎవడ్రా నువ్వు?
నా పేరు చైతన్య.
ఆ మర్డర్ చేసింది నువ్వే కదా?
కాదు సార్, మర్డర్ చేసింది నేను కాదు సార్.
ఏయ్, నాకన్నీ తెలుసు, కానీ నీ నోటితోనే చెప్పించాలని. చెప్పు, ఈ వేషం ఎందుకు వేసావురా?
ఎందుకంటే వేరే మార్గం లేకపోయింది సార్. మర్డర్ చేసింది నేను కాదు సార్, గగన్.
చా, నమ్మమంటావా?
నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది సార్.
నిజమా?
నిజం సార్. సార్ మీరు ఒక అవకాశం ఇస్తే నేను నిరూపిస్తాను సార్.
తప్పించుకుంటే?
సార్ ఎన్నాళ్ళని తప్పించుకుంటాను సార్. మీకు అనుమానంగా ఉంటే మీరు నా వెంటే ఉండండి.
ఈ మాట అంటున్నావు కాబట్టి నమ్ముతున్నాను, బట్ ఆ నేరస్తుడు దొరికే వరకు నువ్వు ఇదే గెటప్లో కంటిన్యూ అవ్వు. చూడు, నీ మీద నాకు వ్యక్తిగతంగా ఎలాంటి కోపం లేదు, బట్ ఆ గగన్ గాని నువ్వు సాక్ష్యాధారాలతో పట్టించావంటే నాకు హెల్ప్ చేసినట్టు అవుతావు, ఓకేనా? జనరల్ గా గగన్ ఎక్కడ ఉంటాడు?
మూన్ మూన్ హోటల్లో sir.
Moon moon hotel. Thanks.
Thank you sir.
Lady constables, Councillor కొడుకుని చంపిన వాడిని పట్టుకోబోతున్నాను.
Sir.
కౌన్సిలర్ ని మూన్ మూన్ హోటల్కి రమ్మన్నానని చెప్పండి.
Yes sir.
Constables Follow me.
Sir. Sir.
నా టోపీ ఎవరు తెస్తారా?
నేనే సార్ తెస్తున్నాను సార్.
రండి బామ్మ.
ఇదేనా మీ ఇల్లు?
నమస్కారం అండి.
నమస్కారం.
బాగున్నారా?
చైతు అమ్మ.
బాగున్నావమ్మా.
సమయానికి వచ్చారు. మీరు వస్తారో రారో అనుకున్నాం.
సడన్ గా లగ్గం పెట్టడం మూలాన మా వాళ్ళందరినీ పిలవడానికి కుదరలా, అందుకని నేను ఒక్కదాన్నే వచ్చా. ఆ అమ్మో, నా మనవరాలు అసలే తిక్కలది, ఎటు పోద్దో తీసుకురామ్మా.
అలాగే బామ్మ.
మనవరాలు పెళ్లి కళ్ళారా చూసుకుందామని ఆశగా వచ్చానమ్మా.
చాలా సంతోషం. మీరు రావడం వల్ల మా కోడలికే కాదు, మాకు కూడా పెద్ద దిక్కున్నంత ఆనందంగా ఉంది. రండి లోపలికి వెళ్దాం.
అలాగే.
సార్, ఈ స్పాట్ గా కౌన్సిలర్ గారిని ఎందుకు రమ్మన్నారు సార్?
వాళ్ళకి వాళ్ళకి లింక్ పెట్టి మనం వేడుక చూడటానికి.
మీరు ఇంటెలిజెంట్.
ఇదిగో, ఇది నీ బ్లౌజ్ లో జాగ్రత్తగా పెట్టు. అక్కడ మీరు మాట్లాడుకునేదంతా మా దగ్గర రికార్డ్ అవుతుంది. విషయం జాగ్రత్తగా రాబట్టు, ఓకేనా?
Okay sir.
తీసుకో.
ఈ రాత్రికి మనం మర్చిపోలేని విధంగా ఎంజాయ్ చేద్దాం.
నాకు అలాగే ఉంది, కానీ నా మనసుకి శాంతి లేదు. అది తీరే వరకు మీతో ఎంజాయ్ చేసే మూడ్ లేదు.
చెప్పు చైతు, అది నేను తీరుస్తాను.
ఒకసారి మా సిస్టర్ హైదరాబాద్ టూర్కి వచ్చింది. ఆమెను కామందుడు రేప్ చేసి చంపేశాడు. నేను వాణ్ణి చంపాలి.
నా లైఫ్లోనూ అదే జరిగింది. నా చెల్లెల్ని ఒకడు లవ్ చేసి రేప్ చేసి చంపేశాడు. అందుకే వాడిని కత్తితో పొడి చంపేశాను. నీ సిస్టర్ని చంపింది ఎవరో చెప్పు, నేను మరొక హత్య చేసి మన లైఫ్లో సెటిల్ అయిపోదా.
నా సిస్టర్ని చంపింది ఆ కౌన్సిలర్ కొడుకు మనోజ్. నా బాధ నీకు నవ్వులాటగా ఉందా? ఒళ్ళు కాలి ఒకడేడుస్తుంటే ఏదో కాలి ఇంకొకడు ఏడ్చాడంట.
నో నో నో, అదేం కాదు. ఆ మనోజ్ గడే నా చెల్లెల్ని చంపింది. అందుకే వాడిని కత్తితో పొడిచి పొడిచి చంపేశాను. స్పాట్ డెడ్.
ఎస్ఐ గారు, నా కొడుకును చంపిన వాడిని ముక్కలు ముక్కలుగా నరికి కోస్తా రాయలసీమ నైజాముల్లో విసిరి పారేస్తాను.
సార్ కూల్ డౌన్ సార్, ముందు ఒకసారి మీరు టేప్ వినండి.
ఆ మనోజ్ గడే నా చెల్లెల్ని చంపింది. అందుకే వాడిని కత్తితో పొడిచి పొడిచి చంపేశాను. Spot dead.
వీడు ఎక్కడున్నాడో చెప్పండి.
చెప్తాను.
రేయ్ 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 రేయ్, నా కొడుకుని చంపిన నిన్ను
మిస్టర్ చైతన్య, ఇక్కడ మీ పని అయిపోయింది.
Sir,
అక్కడ పెళ్లి మండపం దగ్గర మీ గురించి వెయిట్ చేస్తున్నారు. అర్జెంట్ గా బయలుదేరండి.
thank you sir.
Thanks for the cooperation.
నువ్వు ఈ రోజుతో ఖతమరా, ఖతం. దొరికేవరా నిన్ను, నిన్ను నరుకుతా నరుకుతారా.
ఒరే నా కొడకా, నువ్వు ఈ రోజుతో ఖతం.
Stop it!
Inspector గారు, వీడిని అరెస్ట్ చేయండి.
మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తున్నాను.
నన్నెందుకు?
వీడిని చంపబోతున్నందుకు మిమ్మల్ని, మీ కొడుకుని చంపినందుకు వీడిని, ఇద్దరిని అరెస్ట్ చేస్తున్నాను. Constables, arrest them.
Hey Sajitha, are you happy?
అక్షంతలు తీసుకోండి ఆయన, వినటానికి కాదు నాయన, గౌరీ పూజకి. అమ్మా అనుకోనాయనా.
మామా.
చైతన్య, నువ్వు ఇప్పుడు మగాడివి, మర్చిపోయావా?
అవును.
ఏంటి ఇంతకు ముందు మగాడు కదా?
అదంతా పెద్ద కథలేండి, మీరు కానివ్వండి.
ఏమిటో అందరికీ పెళ్లిళ్ళు అయిపోతున్నాయి. ఆ బ్రహ్మదేవుడు మమ్మల్ని ఇలా పుట్టించి ఏ పెళ్లి పెటాకులు లేకుండా చేశాడు.
ఏం చేయలేదు, ఆ లింకు తగిలించమని బ్రహ్మదేవుడు నన్ను పంపించాడు.
అబ్బా నిజంగానా బాయ్యా?
అవును.
ఆ బ్రహ్మదేవుడు మాయకి బోల్డ్ అన్ని వందనాలు.
<laughs>